పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో విజయం సాధించబోతున్నారని మాజీ ఎమ్మెల్సీ వెంకట్రావు చెప్పారు. సింగరేణి కార్మికుల ప్రధాన సమస్యలను విస్మరించిన బీఆర్ఎస్ పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్న కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీతోనే కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు.
ఈ నెల పదమూడవ తేదీన జరిగేటువంటి పార్లమెంటరీ ఎన్నికల సందర్భంలో కోల్బెల్ట్ ఏరియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మంచిగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సింగరేణి కార్మిక సోదరులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించడానికి సుముఖంగా ఉన్నారు ఎక్కువ శాతం మంది. దానికి కారణం ఏంటంటే సింగరేణి కార్మికులకి పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంటు ముప్పై ఐదు సంవత్సరాలు వరకు మాత్రమే ఇచ్చే రూల్ ఉండే. ముప్పై ఐదు సంవత్సరాలు దాటితే వాళ్ళకి ఎవరికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈ విషయాన్ని మరి ఇంతకుముందు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చెప్పాం. అంతేకాకుండా income tax on perks Singareni కార్మికులు కడుతున్నారు. ఇది కోల్ ఇండియాలో కార్మికులు కడతలేదు, సింగరేణిలో కూడా ఆఫీసర్లు కడతలేదు, కేవలం వర్కర్స్ మాత్రమే కడుతున్నారు. యావరేజ్గా సుమారు సంవత్సరానికి ముప్పై నలభై వేల రూపాయలు కడుతున్నారు. ఆ రకంగా సింగరేణి కార్మికులు నష్టపోతున్నారు. ఈ విషయాన్ని కూడా మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా సింగరేణి కార్మికులు ప్రతి వాళ్ళు కూడా సొంత ఇల్లు కట్టుకుంటామంటున్నారు. రెండు గుంట్ల భూమి అడుగుతా ఉన్నారు. ఆ రెండు గుంట్ల భూమి ఇప్పించమంటే మంచిదన్నారు, చేద్దామన్నారు, చూద్దామన్నారు, దాటేశారు. కానీ ఈ సమస్యలు ఏమీ పరిష్కారం కాల. ఆ విషయంలో మరి మాకు న్యాయం చేయలేదు కేసీఆర్ గారు అనే ఆలోచన ప్రతి వాళ్ళు కూడా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అన్నింటినీ అమలు చేశారు. మరి ఈ సింగరేణి సమస్యలు కూడా ఉన్నాయంటే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది నమ్మకం కలిగింది. దానికి కారణం కార్మికుడు డిపెండెంట్కి ఉద్యోగం ఇవ్వటానికి ముప్పై ఐదు సంవత్సరాల వయసు మాత్రమే ఉండాలా, దాటొద్దనే కండిషన్ ఉంటే అది ముప్పై ఐదు సంవత్సరాలని నలభై సంవత్సరాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంతకు ముందు చేయకపోతే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సింగరేణి యాజమాన్యానికి చెప్పి చేయించారు. అది ఒప్పుకుంది, బోర్డులో కూడా తీర్మానం అయింది. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మరి ఇప్పుడు రాలేదు, వచ్చే నెలలో ఈ సర్క్యులర్ వస్తుంది. ఏ కార్మికుడికైతే డిపెండెంట్ ఉద్యోగానికి ముప్పై ఐదు సంవత్సరాలు డిపెండెంట్కి దాటిందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మరి ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్తున్నాం. అంతేకాకుండా సొంత ఇంటి పథకం ఈ సొంత ఇల్లు కట్టుకుంటానికి రెండు గుంటల భూమి కావాలంటే ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. మరి ఇది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీన్ని కూడా పరిష్కారం చేస్తారనేటువంటి నమ్మకం ఉంది. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమల్లోకి వచ్చినాయి. ఆరవది రెండు లక్షల రూపాయలు రుణాన్ని మాఫీ చేయటం, దీన్ని కూడా ఆగస్టు పదిహేను లోపల ఖచ్చితంగా చేస్తాను, ఈ సమస్యను కూడా పరిష్కారం చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేశారు. కాబట్టి చాలా చేశారు ఇప్పటికే, కానీ ఇది కూడా చేస్తారనే నమ్మకం ఉంది.